ఆహా అంత మంచిగానే ఉన్నది, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ డంక బజాయిస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని చెప్పేసి వార్తలు రాపించుకుంటున్నారు. ఇలా నాకు నిజంగా సిగ్గు అనిపించింది ఈ పేపర్ చూసిన తర్వాత. ఇగో ఈ పేపర్ వెలుగు అనే పేపర్, అరే మీరు వెలుగు కాదురా కాంగ్రెస్ అని పెట్టుకోరు డైరెక్ట్. ఈ వెలుగు పేపర్ తీసేసి కాంగ్రెస్ పత్రిక మాది, మాది కాంగ్రెస్ భజన చేసే పత్రిక మాత్రమే అని చెప్పేసి పెట్టుకోండి, అప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది. ఇక చూడండి ఏం రాసిండయ్యా, గులాబీ ఓటు ఎటు, అసెంబ్లీ ఎన్నికల తర్వాత డీలా పడ్డ కారు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు చీలే ఛాన్సు, ఆ ఓట్లు తమ వైపు మలుపుకునేందుకు కాంగ్రెస్ బీజేపీ వ్యూహాలు, జాతీయ అంశాలే ఎజెండాగా ఎంపీ ఎలక్షన్లు. ఎవడు చెప్పిండ్రు నీకు ఇదంతా? ఇదంతా ఎవడు చెప్పిండు? సినిమా ఇంకో తీరుగా ఉంది. ఎందుకంటే అసలు వాస్తవం ఏంటంటే ఇది ఇది మిత్రులారా, అసలు వాస్తవం ఏంది, కాంగ్రెస్ గ్రాఫ్ డౌన్ అయిపోయింది, కంప్లీట్గా డౌన్ అయిపోయింది. నేను సాక్ష్యాలతో సహా చూపిస్తా. వీళ్ళ లెక్క పొరంపోకు ముచ్చట్లు నేను చెప్పా. వీళ్ళ లెక్క ఈడ కూర్చొని ఈడ కూర్చొని అయోధ్య రెడ్డి గారు పంపిస్తే ఈడు కూర్చొని రాసి ఈ పొరంపోకు ముచ్చట్లు మనం చెప్పం, మనకు అవసరం కూడా లేదు. అది నేను ఇయ్యాల కాదు, చాలా రోజుల క్రితం చెప్పిన. మీకు ఒక విషయం గుర్తు చేస్తా. నేను రేవంత్ రెడ్డి గురించి, ఆయన పరిపక్వత గురించి, ఆయన పరిపాలన గురించి చాలాసార్లు మాట్లాడినాం. మనం మాట్లాడుకున్నప్పుడు కొంతమంది జర్నలిస్టు, సోకాల్డ్ యూట్యూబర్లు వీళ్ళందరూ కూడా ఏం చెప్పిర్రు, ఏమన్నారు వాళ్ళు అంటే కేసీఆర్ కంటే ఇది బెటర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడారు. ఇవాళ అదే యూట్యూబర్లు కావచ్చు, తొలి వెలుగు రఘు కావచ్చు, లేకపోతే ఆల్మోస్ట్ తీన్మార్ మల్యాడు కూడా రేపో మాపో ఇక మళ్ళా రివర్స్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఏడ బీసీలు లేరు కదన్నా, ఏం లేదు కదన్నా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసినాడు వాడు ఆడు వేషాలు కానీ. సో కాబట్టి ఇట్లా ఆయన ఎవరయ్యా అడ్వకేటు, అడ్వకేట్ శరత్ అంటే ఆయన ఒక ఆయన, ఇంకా కొంతమంది సోకాల్డ్ జర్నలిస్టులు కొంతమంది, వీళ్ళందరూ కూడా అప్పుడే కాంగ్రెస్ పార్టీ మీద పెదవి విరచడం స్టార్ట్ చేసారు. ఆల్మోస్ట్ నెల రోజులు అవుతుంది. అంటే స్ట్రాటజీలో ప్రకారంగా చేస్తా ఉన్నారా లేకపోతే దేనికోసం చేస్తా ఉన్నారా అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే మళ్ళీ మార్పు మొదలైంది, అసలైన మార్పు ఇప్పుడు మొదలైంది. మేమేమో అనుకున్నాం కానీ రేవంత్ రెడ్డి ఇంత దుర్మార్గుడు ఉన్నాడేదని ఒక ఆయన, మేమేమో అనుకున్నాం కానీ రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే ఎక్కువ నియంత లెక్క పాలిస్తున్నాడని ఒక ఆయన, ఇట్లా రకరకాలుగా వీళ్ళు ఇప్పుడు మళ్ళా బ్యాటింగ్ స్టార్ట్ చేసారు. సో వీళ్ళందరూ స్టార్ట్ చేసి దేనికోసం అయ్యా అంటే రేపు లోక్సభ ఫలితాలు పూర్తిగా మారబోతా ఉన్నాయి. లోక్సభ ఫలితాలు ఈ తెలంగాణ ప్రజలు ఎంత అద్భుతమైనటువంటి చైతన్యంతో ఉన్నారో రేపు లోక్సభ ఫలితాల తర్వాత తేలబోతా ఉన్నది. రెండు వందల శాతం మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఏ బుద్ధున్నోడు ఎవ్వడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడు. ఎందుకంటే ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మన నోట్ల బెల్లంగడ్డలు ఆలుగడ్డలు పెట్టేసిరు ఇప్పటికే. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఇరవై ఐదు గ్యారంటీలు అని ఇంకో కొత్త దుకాణం తెచ్చిర్రు పైన ఉన్నటువంటి పప్పు. ఎవరు? రాహుల్ గాంధీ ఒక పెద్ద పప్పు ఆయన తీసుకొచ్చి ఇరవై ఐదు గ్యారంటీలు. సిగ్గు శరం ఉండాలి ఏమైనా చెప్తాను కన్నా కొంచెం అన్నా సోయి ఉండాలి. మీరు మాట్లాడేటప్పుడు అరే మొదటి దానికి దిక్కు దివాన్ లేదు, దాన్ని తాడలేదు, బంగారం లేదు, ఎక్కడ పోయిందో అర్థమైతే లేదు. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదు గ్యారంటీలు అంటే ప్రజలు నవ్వుతారు, చెప్పు తీసుకొని కొడతారు రేపు పోట్లాడుతందుకు పోతే అని చెప్పేసి సోయి ఉండాలి.
ఆ సోయి లేకుండా ఏం చేసిండు, ఇరవై ఐదు గ్యారెంటీలు తెచ్చిర్రు. ఆరు గ్యారెంటీలు ఎవరికైనా వస్తున్నాయా ప్రజలారా? ఎవరికైనా పింఛను పెరిగిందా? ఎవరికైనా ఉచితమైనటువంటి కరెంట్ వస్తా ఉందా? ఇక ఆ ఉచిత కరెంట్లో కూడా ఇంకో దుకాణం ఏంది, పోయిన నెల జీరో బిల్లు వచ్చిందంట కొంతమందికి, ఈ నెల వాళ్ళకి బిల్లు వచ్చిందంట. మరి పోయిన నెల జీరో వచ్చి ఈ నెల బిల్లు రావడం ఏంది? సరే ఏం జరుగుతూ ఉంది? కొంతమందికి ఏమో ఈ నెలలోనే వచ్చినాయి బిల్లు, జీరో బిల్లులు ఎట్లా వచ్చినాయి? సో కాబట్టి ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలు అమలు లేవు. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు పక్కన పెడితే ఇంకొకటి ఉంది, అది యువ వికాసం అనేది ఉంది. ఆ యువ వికాసం గురించి వీళ్ళు మొత్తానికే మర్చిపోయారు. సో కాబట్టి ఆరు గ్యారంటీలకే దిక్కు దివాన్ లేదు కాంగ్రెస్ పార్టీ. సో ఇంకా ఇప్పుడు ఇరవై ఐదు గ్యారంటీలు అని చెప్పేసి మొత్తం జనాన్ని మొత్తం మోసం చేయడానికి ఈరంట ఈ నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు, పద్దెనిమిది సంవత్సరాలు ఉండినటువంటి ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను ప్రతి నెల ఇచ్చుకుంటూ వస్తా పైసలు అని చెప్పిండు. చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ముసలోళ్ళకు నాలుగు వేలు మూడు వేలు రెండు వేలు ఉంది కదా, నేను నాలుగు వేలు చేస్తాను ఆశ పెట్టిండు. ఇట్లా ఓట్లు వేయించుకున్నాడు. వేయించుకొని దీనికే దిక్కు దివాన్ లేదు. ఇరవై ఐదు గ్యారంటీలల్లా ప్రతి ఏడాది లక్ష ఎనభై వేల లక్ష వేల లక్ష రూపాయలు ఇస్తారంట. ఏడికెళ్ళి ఇస్తావు రాహుల్ గాంధీ? నీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇస్తావా? లేకపోతే మీ నాయన ఆస్తి అమ్మిస్తావా? లేకపోతే మీ తాతల ముత్తాతల ఆస్తులు, గాంధీల ఆస్తులు మొత్తం అమ్మిస్తావా? నాకు తెలిసి మీ ఆస్తులు అమ్మితే దగ్గర దగ్గర సగం భారతదేశానికి పేదరికం అనేది ఉండదు, మొత్తం పోతుంది. సో కాబట్టి ఇవన్నీ రాబర్ట్ వాద్రాకి ఎంత ఉంది ఆస్తి, ప్రియాంక గాంధీకి ఎంత ఉంది ఆస్తి, మొత్తం దేశాన్ని ఏ టు జెడ్ స్కామ్ చేసి కుంభ కుంభకర్ణం లెక్క దొబ్బితినటువంటి నాయకులు ఈ కాంగ్రెస్ నాయకులు కదా. దేశం విషయంలో కావచ్చు, మా తెలంగాణకైతే మొత్తం పుట్టుక కాడ నుంచి చచ్చిందాక మీరు దుర్మార్గమైనటువంటి వ్యతిరేకత. తెలంగాణ ఎప్పుడైతే ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉందో, ప్రత్యేక స్టేట్గా ఉందో, హైదరాబాద్ స్టేట్గా, దీన్ని తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిన కానుంచి మొన్న ఏర్పడ్డదాకా మీరే శత్రువులు, ఇప్పటికి కూడా మీరే శత్రువులు మాకు. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని మీద మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎంతసేపు ఓటు బ్యాంక్గానే ఉంటుంది. సో ఇవన్నిటి గురించి మాట్లాడుకుందాం ప్రజలారా. ఇక ఇట్లా వీడు పొరంబోకోడు ఏం చేసిండంటే ఈ వెలుగు పత్రికోడు ఇట్లా గులాబీ ఓటు ఎటు పోతుంది అంటే వీంది బతుకు బస్టాండ్ అయింది కాంగ్రెస్ పార్టీది. దిక్కు దివాణం లేదు, దిక్కు దివాణం లేదు. పెద్దపల్లి ఇలా ఇలా కొడుకు ఓడిపోయేటువంటి అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. పెద్దపల్లిలో ఇలా కొడుకు ఓడిపోయేటువంటి అవకాశాలు ఎవరు? వంశీకృష్ణ అని ఉన్నాడు ఒక ఆయన, ఆడ ఉట్టిదే, ఏం రాజకీయంగా జీరో నాలెడ్జ్, అసలు రాజకీయం తెలియదు, కేవలము తండ్రి ఉన్నాడు కాబట్టి కొడుకు రాజకీయాలకు వచ్చిండు. ఆ తండ్రి తాతల పేర్లు పెట్టుకొని రాజకీయాలకు వచ్చినటువంటి వంశీకృష్ణ ఇలా పోయి ఆడ పైసలు ఉన్నాయి బగ్గా. మొన్ననే ఏంది అసెంబ్లీ ఎన్నికలనే రెండు వందల కోట్లు అక్రమంగా తరలించి ఈడికి దొరికిపోయారు వీళ్ళు, స్వయంగా దొరికిపోయారు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళు రేపు పోయి పెద్దపల్లి గెలుచుదామని పైసల కట్టలు పట్టుకొని పోయి ఆడ కూర్చున్నాడు. కానీ పెద్దపల్లి ప్రజలు విఘ్నులు, పెద్దపల్లి ప్రజలు చాలా ఆలోచన చేస్తారు. ఉద్యమకారుడైనటువంటి కొప్పుల ఈశ్వర్ వెనకాల ఉంటారా, లేకపోతే పైసల సంచులు డబ్బు సంచులు ఉన్నటువంటి ఈ మహానుభావుడు వెనకాల ఉంటారా? ఎవరు వెనకాల ఉంటారో ఆలోచన చేసుకొని. సో ఆ తమ్ ఆ కొడుకుకే దిక్కు దివాన్ లేదు, ఇక మొత్తం పార్టీ అంతా ఐదు ఆగం అయిపోయిందని చెప్పేసి ఒక బ్రోకర్ వార్తను ఒకడు స్టార్ట్ చేసిండు.